రాజు మందిరం కట్టాడు. ఎవరు? సొలొమోను రాజు మందిరం కట్టాడు. ప్రజలందరూ వచ్చారు. ఇదిగో రేపు ఈ వేళకు దేవుని మందిరం ఎదుట ఉత్సవం జరగబోతుంది. సమస్త దేవుని ప్రజలారా, ఇజ్రాయేలీలారా, యూదులారా, ఇజ్రాయేలు 12 గోత్ర ప్రజలారా రండి, దేవుని మందిరాన్ని ప్రతిష్ఠిస్తున్నాం, ఉత్సవాన్ని ఏర్పాటు చేశాం, ఈ ఉత్సవంలో ప్రతి ఒక్కరు పాలు పొందాలి, రండి అని పిలవగానే లెక్కకు విస్తారంగా వచ్చారన్న జనులు. అర్థమైందా? లెక్కకు విస్తారంగా వచ్చారు. వీళ్ళందరూ ఎక్కడికి వచ్చారయ్యా అని చూస్తే దేవుని మందిరము దగ్గరికి వచ్చారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీరు చెప్పాలి మళ్ళీ, ఉత్సవం ఎక్కడ జరిగించాలి బిడ్డ? ఉత్సవం ఎక్కడ జరిగించాలి చెప్పండి రా అందరు. ఎక్కడ జరిగించాలి ఉత్సవం? ఎక్కడ జరిగించాలి? మరి ఇంట్లోనా, జూమ్లోనా, ఆన్లైన్లోనా? మరి కరెక్ట్గా నువ్వు కూడా అక్కడ ఉండి, కురసపల్లి ఉండి కరెక్ట్గా నువ్వు కూడా జూమ్లో, ఆన్లైన్లో, ఇంట్లో పడుకొని చేస్తే అది ఉత్సవం అయిద్దా? అది పండుగ అయిద్దా? అది ఆరాధన అవుద్దా? ఉత్సవం అనేది ఒంటరిగా చేసుకునేది కానీ నలుగురితో కలిసి చేసుకునేది. అనే పండుగ వాతావరణం అంటే నీకు నువ్వే పండుగ చేసుకుంటావు నాయన, నీకు నువ్వే చేసుకుంటావు కాదు కదా. ఈ అక్కను, ఆ చెల్లెను, అన్ననో, తమ్మున్నో, ఎవరినో బంధువులో పిలిచి, అన్నా రండి, ఇదిగో మా దేవుని సన్నిధిలో ఇదిగో ఈరోజు పండుగ జరుగుతుంది, ఈరోజు ఆరాధన జరుగుతుంది, ఈరోజు క్రిస్మస్, ఈరోజు ఈస్టర్, ఈరోజు గుడ్ ఫ్రైడే, రండి మా ఇంటికి అని పిలిచి నలుగురిని పిలిచి ఇంటికి పిలుచుకొని ఓ బలిని, బలి పశువును, దేన్ని, ఓ బలి పశువును, ఓ మేకనో, ఓ ఎద్దునో, అమ్మా ఓ కోడినో, దేన్నో దాన్ని అయితే కోసుకుంటావు కదా, కోసుకొని తెచ్చుకొని ఏం చేయాలని ఇంటిలో ఉత్సవం పండుగను జరుపుకోవాలి. ఆమెన్, హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది ఈ కాలంలో, ఈ చివరి దినాల్లో వారు ఎక్కడ ఉత్సహిస్తున్నారు, ఎక్కడ ఆనందిస్తున్నారు, ఎక్కడ ఉత్సవం జరుపుకుంటున్నారు అంటే ఇంట్లో. మేము కూడా దేవుని వాక్యాన్ని వింటున్నామండి, జూమ్లో కనెక్ట్ అవుతున్నాం పాస్టర్ గారితో. ఈ సంవత్సరం ఒక ఆయన క్యాలెండర్ పెట్టాడు నాకు, డిజిటల్ సంఘం అట, డిజిటల్ సంఘం అట, డిజిటల్ సంఘం అట, కాపరి లేని సంఘం కదా. దాన్ని దేంతో పోల్చాడు? తల్లిదండ్రి లేని అనాథ వంటి కుమారుడట వాడు. డిజిటల్ చర్చికి వెళ్ళి, పరదా సినిమా చూసేటువంటి డిజిటల్ చర్చికి వెళ్ళి విశ్వాస అట వాడు ఒక అనాథ లాంటోడట, తల్లిదండ్రి లేని దిక్కు లేని అనాథ వాడు అని పెట్టిండు ఆయన. ఇప్పుడు మీరు చెప్పండి, వాస్తవమా కాదా? వాస్తవమా కాదా? నిజమైన పెట్టింది రైటే. నాకు అనిపించి అబ్బా రైట్ సూపర్ పెట్టినప్పు అనుకున్నా. నేనైతే పెట్టలేదు కదండి, నేను కంపోజ్ చేయలేదు, నేను దాన్ని తీయలేదు, ఆ ప్రకటన నాకు రాలేదు. కానీ ఆయన పెట్టిండు ఒక ఆయన, నేను చదివాను దాన్ని, అరే సూపర్ పెట్టినావు బ్రదర్, మంచిగా నేను అనుకున్నా.
ఉత్సవం ఎక్కడ జరిగించాలి చెప్పండి బిడ్డలారా? ఉత్సవం ఎక్కడ జరగాలి? బలి ఎక్కడ అర్పించాలి? దేవుని మందిరంలో కదా. ఇప్పుడు నువ్వు అర్పించే బలి ఏంటిది నాన్న? నువ్వు అర్పించే బలి ఏంటిది ఇప్పుడు? అప్పుడు కాదు. అప్పుడే కోడనో గొర్రెనో మేకనో కొయ్యాలి, అప్పుడు బలి. పాత నిబంధన కదా. ఇప్పుడు నువ్వు అర్పించే బలి స్తోత్ర బలులు, స్తోత్ర బలులు, స్తోత్ర బలులు, జీవ బలులు అర్పించుతూ దేవుని సన్నిధిలోనికి వెళ్దాం. హెబ్రీ పత్రికలో అంటాడు. ఏ బలులు? కృతజ్ఞత స్తోత్ర బలులు. ఇక్కడికి వచ్చి మీరు ఇప్పుడు ఆరాధించక మీరు నిలబడి ఏం చేశారు నాయన? స్తుతి స్తోత్రాలు చెప్పారు లేదు? అదే బలి. నిన్ను నీవే నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించుటే ఒక బలి. దేవుని నామాన్ని ఉచ్చరించి, ప్రభువా మీరు మమ్మల్ని కాపాడినందుకు, ఆరోగ్యం ఇచ్చినందుకు, అనుదిన ఆహారం ఇచ్చి పోషించినందుకు మీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా అని చెప్పావే, అదే స్తుతి స్తోత్ర బలి, అదే జీవ బలి. ఇంట్లో ఉండి చెప్తావా పండుకొని స్తోత్రం ప్రభువా, స్తోత్రం, పోషించినందుకు స్తోత్రం, కృతజ్ఞతాస్తుతులు ప్రభు. ఇంట్లో పడుకున్నట్టువా? తెలివి ఉందా నీకు? తెలివి ఏమన్నా ఇంగిత కామన్ సెన్స్ ఉందా నీకు? లేదు. విమోచింపబడిన ప్రతి ఒక్కడు దేవుని మందిరానికి వెళ్ళాల్సిందే. ఆమేన్, హల్లెలూయా. దేవుని మందిరంలోనే బలులు అర్పించాలి, దేవుని మందిరంలో కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి, దేవుని మందిరంలోనే ఉత్సహించాలి, దేవుని సన్నిధిలోనే ఉత్సవము జరిగించాలి. అది దేవుని మందిరంలో, ఎక్కడ పడితే అక్కడ కాదు, ఎక్కడ పడితే అక్కడ కాదు. ఎప్పుడు పడితే అప్పుడు రా మందిరానికి, అది దానిలో తప్పులేదు. ఎప్పుడు పడితే అప్పుడు, ఎప్పుడు పడితే అప్పుడు రా. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే చేశారు బిడ్డలారా, ఇప్పుడు నువ్వు ప్రతి వారం దేవుని మందిరంలో ఉత్సవం జరిగించాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుని మందిరంలో ప్రతి వారం బలి అర్పించాలి, దేవుని మందిరంలో ప్రతి వారం ఉత్సవం జరిగించాలి, పండుగ జరిగించాలి, ఉత్సహించాలి, సంతోషించాలి, ఆనందించాలి, పాడాలి, స్తుతించాలి, కీర్తించాలి దేవుని నామాన్ని. ఇది ఉత్సవం అంటే. ఆరేసి అడుగులు సాగగా నీ బలేది, నీ బలేది. ఆరేసి అడుగులకు ఒక్కడిస్తే నువ్వు నెలకొక్కసారి నీ రాదు బలి, వారానికి ఒక్కసారి నీ రాదు బలి. నీ బలేది, నీ అర్పణేది? హల్లెలూయా, హల్లెలూయా. పాత నిబంధన కాలంలో బలులు అర్పించారు. హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ సమీపించిన కొలది మరీ ఎక్కువగా ఆయన సన్నిధిని కూడుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, దేవుని సన్నిధిని విడిచి మీరు తిరగరాదు. ఆమెన్, హల్లెలూయా. ఆరాధన మీరు మానరాదు. ఆమెన్. ఉత్సవం ఎక్కడ చేయాలంటే దేవుని మందిరములో బలిపీఠము యొద్దనే నువ్వు ఉత్సవం జరిగించాలి. ఆమెన్, హల్లెలూయా, హల్లెలూయా.